ఫస్ట్ ఒక రెండు నిమిషాలు వెనక్కి పోదాం. ఇప్పుడు ప్రజెంట్ కట్టిన హాస్పిటల్లో ఎన్ని ఆపరేషన్లు జరుగుతున్నాయి? పూర్వము పాతపేటలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఇదే సుంకన్న డాక్టర్ గారు రోజు పది పది ఆపరేషన్లు ఈ సిజరింగ్ ఆపరేషన్లు చేసినాడు ఆయన. ఈ పొద్దు అది గుడ్లగూబలు కూస్తున్నాయి ఆ హాస్పిటల్లో. ఏ దానికైనా కానీ పోవాలంటే ఎంత దూరం ఉంది అది పోవాలంటే. కానీ అక్కడ ఈ పొద్దుటికి మేము తిప్పలు పడుతున్నాడు. మా తమ్ముడు శేషపణి కూడా పోయినాడు, పాపం ప్రకాష్ రెడ్డి గారు రెండు మూడు సార్లు లక్ష క్యూసెక్కుల లీటర్లతో ఓపెనింగ్ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారితో మా నాన్నగారు ఉప సర్పంచ్గా ఉన్నారు, శేషపణి శెట్టి గారు ఉన్నారు. కోట్ల వాళ్ళతోని ఆయన వాళ్ళతోనే ఓపెనింగ్ జరి చేయడం జరిగింది. తర్వాత కేఈ మాదన్న మా చిన్నతనం నుంచి కూడా మేము అంత బాధపడినాం. తుంగభద్ర వాటర్ తీసుకొని వచ్చినది కోట్ల ఆయన రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి ప్రత్యే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మేడం గారు అప్పుడు ఇంకా ఎమ్మెల్యే కూడా ఓడిపోయింది ఆమె. ఓడిపోయినా కానీ ప్రజాసేవకు అంకితం కావాలని చెప్పి ఆ గాజుల దినం నుంచి యాభై కోట్లతో అప్పుడు చేపిస్తే ఎనభై పర్సెంట్ పైన పనులు చేపించిన తర్వాత మళ్ళీ అప్పుడు కేఈ కృష్ణమూర్తి, కేఈ ప్రతాప్ ద్వారా ఇంకా ట్వంటీ పర్సెంట్ ఆ పైపులు గీపులు తగిలించుకునేది.
గాజులు
నిజంగా చెప్పాలంటే కోట్ల సుజాతమ్మ పుణ్యం కానీ మేము ఈ పొద్దు డోన్ టౌను మంచినీళ్ళు జీడిపి వాటర్ తాగుతాం, లేకుంటే అలర్జీ, గ్యాస్ ట్రబులు కోట్ల వాళ్ళు. తర్వాత ఈ ఫ్లైఓవర్ విషయంలో ఆ రోజు ఫ్లైఓవర్ కట్టేటప్పుడు మేము ఒక పది మంది బాధపడేది వాస్తవమే, మా స్థలాలు పోయినాయని. కానీ ఈ పొద్దు ఆ ఫ్లైఓవర్ కింద ఐదు వేల కుటుంబాలు బతుకుతున్నాయని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తున్నాను. ఎవరికొక్క ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఐదు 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 వేల కుటుంబాలు బ్రతుకుతున్నాయి. ఇవన్నీ డెవలప్ అందరు చేసుకుంటూ వచ్చినారు. ఇప్పుడు మీరు ఎక్కడో కొండల్లో కట్టి, తమ్ముడు చెప్పినట్లు కొండల్లో కట్టినారు. ఈ పొద్దుట ఈ పొద్దుట చనిపోయినారు
లక్షలు
కల్తీ మందు.
వేరే.
ఎంతమంది ఉదాహరణకు చెప్పినాను, ఎందుకంటే నా బయట చెప్పాల్సిన పని ఏం లేదు. మాస్కు లేదంటే డాక్టర్ని చంపేస్తారు మాదిగల్లో, ఆయన హరిజన డాక్టర్ని. సొంత మా మా అల్లుని బామర్ది తిరుపతిలో, నోట్ చేసుకోండి కావాలంటే, అతని బామర్ది ఒక నాలుగు వెహికల్స్ పెట్టుకొని పైకి కిందికి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నాడు. అతను డ్యూటీ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ షాప్లో నుంచి మందు తీసుకుని వచ్చి తాగినాడు, అడ్డం పడిపోయినాడు. ఆయన హాస్పిటల్ తీసుకుని పోతే కల్తీ మందు అని చెప్పి అయితే కాదు, ఎవరు ఉత్తకు వాళ్ళు కష్టపడుతూ ఈ గ్రామాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చినారు. ప్రత్యేకించి సుజాతమ్మ మేడం గారికి నిజంగా డోన్ ప్రజలు చాలా ఆమెకి కృతజ్ఞతతో ఉండాలని చెప్పి నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను.